ప్రకృతిం పురుషం చైవ విద్యనాదివుభావపి వికారాంశ గుణాంశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. పగలు మరియు రాత్రులనడి జంటవలే పురుషుడు మరియు ప్రకృతి అను ఈ రెండును అనాది అయినవని నీవెరుంగుము. ఓ అర్జున, రూపము మిథ్య కాదు, కాని నిజమగు రూపముతో పాటు దాని ఛాయ కూడా వచ్చుచుండును. వరిగింజలో గల బియ్యపు పలుకుతో పాటు దానికి పైన ఉండిడి ఊకపొర కూడా వృద్ధి పొందుచునే ఉండును. ఇదే విధమున పురుషుడు మరియు ప్రకృతి అనిడి రెండును ఒకదానితో ఒకటి ఘనిష్ట సంబంధము కలవై ఉన్నవి మరియు వాని ఈ సంబంధము అనాది సిద్ధమై ఉన్నది. ఇదే విధమున క్షేత్ర శబ్దముచే ప్రదర్శింపబడినదంతయు ఈ ప్రకృతియే. కావున దీనిననుసరించి క్షేత్రజ్ఞుడు అనబడువాడే పురుషుడగునని నీకు విప్పి చెప్పవలసిన పని ఉండదు. వీటికి భిన్న భిన్నమగు పేళ్లున్నప్పటికీ వీటిని నిరూపించు తత్వము ఒక్కటియే. ఈ సంగతిని మరువరాదు. ఇందువల్లనే నేను నీకు మాటి మాటికి చెప్పుచున్నాను. ఓ అర్జున, ఇందుగల సత్యాంశమునే పురుషునిగా ఎరుంగవలెను మరియు దానిని ఆధారము చేసుకుని జరిగడి క్రియను ప్రకృతిగా ఎరుంగవలెను. బుద్ధి, ఇంద్రియములు, అంతఃకరణము మొదలుగా గల వికారములను పుట్టించు శక్తి మరియు సత్వాది త్రిగుణములు వీటి అన్నింటి సమూహము ప్రకృతి నుండి కలిగినవి మరియు అది ఏ సమస్త విధములగు క్రియలకు మూలమై ఉన్నది. కార్యకారణకర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే పురుషః సుఖదుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. ఈ వ్యవస్థలో ప్రకృతి అన్నింటికంటే ముందుగా అహంకారముతో పాటు ఇచ్ఛాబుద్ధులను జనింపచేయును మరియు అంత వాటిని కారణమనడి చిన్నతనమునందు లగ్నమునర్చును. ఈ రీతిని ఆరంభింపబడిన కర్మను సిద్ధింపచేసుకునుటకై ఏ ఏ భిన్న భిన్నములగు యుక్తులనిడి నూలుపోగులు అల్లబడునో వాటినే కార్యము అందురు. ఆ పిమ్మట ఇచ్ఛ యొక్క ఉన్మాదము ద్వారా ఆ ప్రకృతి మనస్సును నడిపించును. దీనినే ప్రకృతి యొక్క కర్తృత్వము అందురు. ఇందువలననే సిద్ధశ్రేష్ఠుడగు శ్రీకృష్ణుడు కార్యము, కర్తృత్వము మరియు కారణములనడి మూటికిని మూలము ప్రకృతియే అని నుడివెను. ఈ రీతిని ఈ త్రిపుటి ద్వారా ప్రకృతి కర్మరూపమును ధరించును. కాని సత్వాది త్రిగుణములందలి ఏ గుణము విశేషించి ఉత్కర్ష కలదై ఉండునో ఆ గుణమునందు రంగరింపబడి ఉండును.
సత్వగుణము వలన జరుగు కర్మలను సత్కర్మలు అందుము. రజోగుణముచే జరుగు కర్మలు మధ్యమ కర్మలని పిలువబడును. కేవలము తమోగుణముచే జరుగు కర్మలు అధమ కర్మలగును మరియు వాటినన్నింటినీ నిషిద్ధములుగా ఎరుంగవలెను. ఈ రీతిని మంచి చెడ్డ కర్మలన్నీయు ప్రకృతి నుండియే జనించుచున్నవి. ఆ కర్మలచే సుఖ దుఃఖములు కలుగుచున్నవి. దుష్కర్మములచే దుఃఖము, సత్కర్మలచే సుఖము కలుగుచున్నది. పురుషుడు ఈ రెంటినీ అనుభవించుచున్నాడు. సుఖ దుఃఖములు సత్యములుగా తోచినంతవరకు ప్రకృతి ఈ సుఖ దుఃఖములను ఎడతెగకుండా జనింపచేయుచుండును. మరియు పురుషుడు కూడా వాటినన్నింటినీ అనుభవించుచునే ఉండును. ఈ పురుషుడు మరియు ప్రకృతి యొక్క గృహ నిర్మాణ విధానము అతి విచిత్రమైనది. ఇందు స్త్రీ ఆర్జించుకువచ్చు పదార్థమును భర్త మెదలకుండా కూర్చొని భుజించుచున్నాడు. ఈ భార్యాభర్తలు ఎన్నడూనూ ఒకరితో ఒకరు కలిసి ఉండరు మరియు వీరెన్నడూనూ సరిగా కలియరు. అయినప్పటికీ ఆ స్త్రీ గర్భము నుండియే ఈ జగత్తంతయు జనించుచున్నది. ఇది ఎంత ఆశ్చర్యమైన విషయమో చూడుము. పురుషః ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోస్య సదసద్యోని జన్మసు. పురుషుడైన అతడు నిరాకారుడు, నిష్క్రియుడు, కేవలుడు, నిర్గుణుడు మరియు పురాణ పురుషుడునై ఉన్నాడు. పురాణ పురుషుడే కాదు, ప్రాచీనమైన వాటి అన్నింటికంటే కూడా ప్రాచీనుడై ఉన్నాడు. అతనిని పురుషుడు అని పిలుచుట నామమాత్రమే. వాస్తవిక దృష్టితో చూచినచో అతడు స్త్రీయునూ కాదు, నపుంసకుడునూ కాదు. అంతేకాదు, అతడెవ్వడో కూడా నిశ్చయముగా తెలియదు. అతనికి కనులు, చెవులు, పాదములు, వర్ణము, పేరు మొదలగునవేవియూ లేవు. ఓ అర్జున, ఏదియూ కలదని చెప్పుటకు వీలులేని ఈతడు ప్రకృతికి భర్తయున్ను, ఆ ప్రకృతి మూలమున భర్తయగు తాను కూడా సుఖ దుఃఖాదులను అనుభవించవలసిన వాడును అయి ఉన్నాడు. భర్తయగు పురుషుడు స్వయముగా తానేమియూ చెయ్యడు. ఏలనన అతడు పరిపూర్ణముగా ఉదాసీనుడై ఉండును మరియు అతనికి భోగవాసనయే ఉండదు. కాని పతివ్రతయగు ఈ ప్రకృతియే అతనిని బలవంతముగా అనుభవింపచేయును. ఆమె తన రూప గుణముల సహాయముతో తన ఇచ్ఛ వచ్చినటుల అతనిని ఆడించును. ఆ ప్రకృతి యొక్క పేరే గుణమయి. అంతేకాదు, ఆమెను ప్రత్యక్ష గుణస్వరూపిణి అని కూడా చెప్పవచ్చును. ఆమె ప్రతి క్షణము తన రూపగుణములను నూతన నూతన విధములుగా ప్రదర్శించుచుండును. అందువలన జడ పదార్థములు కూడా మైకము కలవగును. ఆమెయే నామములను ప్రసిద్ధమునర్చును, ప్రేమను ప్రేమపూరితముగా ఉనర్చును మరియు ఇంద్రియములను మేల్కొల్పును. ఈ మనస్సును మనము నపుంసకమని ఎటుల చెప్పము? ఏలనన ఈ ప్రకృతి ఈ మనస్సును త్రిలోకములందలి భోగములను భోగింపచేయుచున్నది. ఈ స్త్రీ యొక్క చరిత్ర ఈ విధముగా విలక్షణమైనది. ఇది భ్రమ యొక్క అపార ప్రదేశము, అమర్యాద యొక్క స్వరూపము మరియు సమస్తములగు వికారములను జనింపచేయునట్టిదియునై ఉన్నది. ఇది వాసనలనిడి పూలను ఫలములను కాయునట్టి లతా మండపము. ఇది భ్రాంతి ఎనడి వనమునందలి వసంతలక్ష్మి. అందువలననే దీనికి దైవీమాయ అనడి సుప్రసిద్ధమగు పేరు పెట్టబడినది. శబ్ద సృష్టిని ఈమెయే వ్యాపింపచేయును. నామరూపాత్మక జగత్తును కూడా ఈమెయే సృష్టించును మరియు ప్రపంచములన్నింటినీ ఎడతెగకుండా ఈమెయే నిర్మించుచుండును. కళ, విద్య, ఇచ్ఛ, జ్ఞానము మరియు క్రియ మొదలగునవన్నీయు దీని నుండియే ఉత్పన్నమగును. నాదమనడి నాణెములను పోతపోసిడి టంకసాల ఈమెయే. చమత్కార మందిరము కూడా ఈమెయే. అంతేకాదు, ఈ జగన్నాటకమునంతను ఈమెయే రచించినది. జగదుత్పత్తి మరియు లయములు ఈ ప్రకృతికి ప్రాతఃసంధ్య, సాయం సంధ్యల వంటివి. అనగా ఈ ప్రకృతి ఒక అద్భుతమగు మోహినీ శక్తి. ఇది అద్వైతమును జోడించినట్టిది మరియు సంగరహితులకు బంధువును అయి ఉన్నది. ఏలనన ఆమె శూన్యమునందు గృహమును నిర్మించి దానియందే ఆనందముగా నివసించును. చూచిన ప్రతి పురుషుని తన వశమునర్చుకొను సామర్థ్యము ఈమె యందున్నది. వాస్తవముగా చూచినచో ఆ పురుషుడు ఉదాసీనుడు, అతని యందు ఏ వికారమును లేదు. కాని ఈ ప్రకృతియే అతనికి అన్నింటినీ సమకూర్చును. ఆ స్వయంభువు యొక్క ఉత్పత్తి, ఆ నిరాకారమూర్తి యొక్క స్థితియు ఈ ప్రకృతియే అగును.
ఈ ప్రకృతియే ఆ వాసనారహితునకు వాసన, ఆ స్వయంపూర్ణునకు సంతోషము, అజాతునకు జాతిగోత్రములు, పేరులేని వానికి పేరు, జన్మలేని వానికి జన్మ, నిష్కర్మికి కర్మ, నిర్గుణునకు గుణము, చరణములు లేనివానికి చరణములు, చెవులు లేనివానికి చెవులు, కనులు లేనివానికి కనులు, భావము లేనివానికి భావములు, అవయవరహితునకు అవయవములు. అంతేకాదు, ఆ పురుషుని సమస్తముగను ఈ ప్రకృతియే అగును. ఈ రీతిని ఈ ప్రకృతికి గల వ్యాపకత్వము వలన ఈ వికారరహితుడగు పురుషుడు కూడా వికారములచే చుట్టివేయబడిన వాడగును. ఈ పురుషునందుగల పురుషత్వము కూడా కేవలము ఈ ప్రకృతి యొక్క అస్తిత్వము వలన ఏర్పడినట్టిదే. అమావాస్య చేజిక్కుటచే చంద్రుడు కూడా నల్లగా అయిపోవునటుల, లేదా మేలిమి బంగారమునందు ఏ మాత్రము రాగి కలిసినప్పటికీ దాని వన్నె తగ్గిపోవునటుల, లేదా పిశాచము ఆరోహించినందువలన సజ్జనుడు కూడా నిందనీయమగు ఆచరణము కలవాడగు రీతిని, మేఘముల సాంగత్యము వలన సుదినము కూడా దుర్దినమగు రీతిని, పశువు యొక్క పొదుగు లోపల పాలు దాగియుండు రీతిని, కాష్టము లోపల అణిగియుండు రీతిని, రత్నదీపము వస్త్రముచే కప్పివేయబడి ఉండు రీతిని, రాజు వంటివాడు కూడా పరుల పన్నాగమున చిక్కుబడిపోవు రీతిని, లేదా సింహము ఏదేని వ్యాధిచే జర్జరమగు విధమున ఈ ప్రకృతి యొక్క సాంగత్యమున తగులుకొనిన ఈ పురుషుడు కూడా తన తేజమునంతను కోల్పోవును. మేల్కొనియున్న మనుష్యుడొక్క మారుగా నిద్రావశుడై స్వప్నవాసనలనడి సుడిగుండమున పడిపోవు రీతిని ఈ ప్రకృతి సంసర్గము వలన పురుషుడు కూడా గుణములను అనుభవించవలసిన వాడగుచున్నాడు. విరక్త పురుషుడు కూడా స్త్రీ సంయోగము వలన సాంసారిక బంధములందును చిక్కుబడు విధమున ఈ జన్మరహితుడు శాశ్వతుడును అగు పురుషుడు కూడా ప్రకృతి సంయోగము వలన అనేక విధములగు బంధనములలో తగులుకొనును. మరియు గుణసంగము వలన అతనికి కూడా జనన మరణములనడి దెబ్బలు తగులుచుండును. కాని ఓ అర్జున, ఈ విషయము ఎటులున్నదనినా అగ్నియందు కాల్చబడిన ఇనుముపై సమ్మెటతో కొట్టబడి దెబ్బలను చూచి లోకులు ఆ దెబ్బలు అగ్నికి తగులుచున్నవని తలంచు రీతిగా ఉన్నది.
లేదా జలము కదిలినప్పుడు ఆ జలమునందు ఒక చంద్రబింబమునకు బదులు అనేక ప్రతిబింబములు కనిపించును. మరియు ఆ ప్రతిబింబముల యొక్క అనేకత్వమును అనాలోచన గల లోకులు ప్రతిబింబించుచున్న చంద్రునిపై ఆరోపింతురు. లేదా అద్దము చాలా దగ్గరగా ఉన్నప్పుడు ప్రతిబింబము వలన ఒకటికి బదులు రెండు ముఖములు కనిపించును. లేదా కుంకుమ తగులటచే స్వచ్ఛమగు స్ఫటికమునందు కూడా కొంత ఎరుపు కొంత నలుపు కనిపించు రీతిని గుణసంగము వలన జన్మలేని వానికి కూడా అనేక జన్మలున్నట్లు కనిపించును. కాని ఈ గుణసంగము పోయినప్పుడిక జన్మలనునవే ఉండవు. ఇదే విధమున సన్యాసి జాతిహీనుడగును. కాని అప్పుడప్పుడు అతనికి స్వప్నమునందు నేను అంత్యజాతి ఏదో ఆ జాతివాడనను భావము కలుగుచుండును. ఇటులనే పురుషునకు కూడా ఉచ్చనీచ యోనులందు జనించుట మరణించుట అను భావము కలుగుచుండును. కావుననే వాస్తవమునకు ఆ కేవల రూపియు నిస్సంగుడు అగు పురుషుడు ఎన్నడును ఏ విధమగు భోగమును అనుభవించడు. ఈ భోగ ప్రకరణమునకు మూలబీజమంతయు గుణసాంగత్యమే. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తః దేహేస్మిన్ పురుషః పరః. జూకా మల్లెతీగను సంభాళించి నిలబెట్టియుంచు స్తంభములు తిన్నగా నిలువుగా ఉండు రీతిని ఈ పురుషుడు కూడా ప్రకృతి మాయచే ఎల్లప్పుడూ తిన్నగా నిలిచియుండును. ఈతని యందును ప్రకృతి యందును ఆకాశ పాతాళములను పోలినంత భేదము కలదు. ప్రకృతి అనడి నదీ తటమున పురుషుడు మేరుపర్వత సమానుడై ఉండును. ప్రకృతికి జనన మరణములు కలుగుచునే ఉండును, కాని పురుషుడు శాశ్వతుడై ఉండును. ఇందువలననే అతడు బ్రహ్మ నుండి మొదలుకొని క్రిమికీటకముల వరకు గల అన్నింటి యొక్క శాసకుడు మరియు నియంతయునై ఉన్నాడు. ప్రకృతికి ఈ పురుషుని వలన జీవన ప్రాప్తి కలుగును. ఈతని సామర్థ్యము వలననే ఆమె జగదుత్పత్తి అనర్చుచున్నది. అతడు ప్రకృతికి భర్త. ఓ అర్జున, అఖండ కాల ప్రవాహమున ప్రకృతి చేయుచుండు సృష్టి అంతయు కల్పాంత సమయమున ఈ పురుషుని ఉదరమునందే లీనమైపోవును.
ఈ మహద్బ్రహ్మ ఆ ప్రకృతి యొక్క ప్రభువు. మరియు ఈ బ్రహ్మాండము యొక్క సూత్రములన్నీ ఈ మహద్బ్రహ్మ చేతులయందే ఉండును. దీని వ్యాపకత్వము ఈ సమస్త ప్రపంచములను కొలవగలిగినంత అపారము. ఈ శరీరమునందుండి లోకులచే పరమాత్మ అని చెప్పబడు వస్తువు ఈ పురుషుడే. ఓ అర్జున, లోకులచే ప్రకృతికి భిన్నమగు మరొక వస్తువు కలదని చెప్పబడినట్టి ఆ వస్తువు వాస్తవమునకు ఈ పురుషుడే.